మేము మామూలుగా పాట పాడితే ఎవరు వినలేదు భయ్య, ఎవరు వినలేదు. మీరు కూడా ఇప్పుడు వినని పాటలు నేను చెప్తా బతుకమ్మ, మీరు వినలేదు. కానీ మన భారతదేశంలో ఉన్న దర్శక దిగ్గజం, భారతదేశంలో ఉన్న అద్భుతమైన కథా రచయిత ఇద్దరు ఒకే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు. నేను ఒక పాట రాసిన, నాకు ఈ పాట రాస్తూ బతుకమ్మ పండుగ వచ్చిన ప్రతిసారి నా మనసులో ఆ సంఘటన బాగా మెదులుతూ ఉంటుంది. మా ఊర్లో మా నాన్నకు ఒక చిన్నమ్మ ఉంటుంది, ఆమెకు నలుగురు ఆడబిడ్డలే ఉంటారు. కొడుకు అంటే మా నాన్న ఎక్కువ ఇష్టం ఆమెకు, కొడుకులు లేరు కాబట్టి. ఆమె మా నానమ్మ ఇల్లు మా ఇల్లు పక్క పక్కకే ఉంటుంది. మా ఊరికి బట్టల నారాయణ అని ఒక ఆయన బట్టలు అమ్మడానికి వచ్చేది. ఆయన బట్టలు అమ్మడానికి వచ్చినప్పుడు ఆ నానమ్మ ఏం చేసిందంటే కొత్తగా చిన్న బిడ్డకు పెళ్లి చేసి పంపించింది. అల్లుడు కోడలు, అల్లుడు బిడ్డ ఇద్దరు తిరిగి వస్తారు, వాళ్ళిద్దరికి బట్టలు కొనాలి. ఆ నానమ్మకు పెళ్లి చేసిన సందర్భంగా అయిన ఖర్చు వల్ల ఆమె చేతిలో డబ్బు లేకుండా అయిపోయింది. అయినా బట్టలైన వాడ మీదకి రాగానే ఆయన అడిగింది ఆ అమ్మ, ఏమడిగిందంటే, నారాయణ ఈ సంవత్సరం నా బిడ్డకు ఒక జత చీర ఉన్ను, మా అల్లునికి ఒక లుంగి, ఒక తువ్వాలు ఇచ్చిపోయే అని అడుగుతుంది నానమ్మ. నేను ఇంట్లో స్నానం చేస్తాను వింటాను నా నానమ్మ అడిగేది. మా నాన్న నిలబడ్డాడు, ఏదో పంచాయతీ మాట్లాడతారు. ఆయన బట్టలైన ఆపి అంటాడు కదా, కనకక్క నువ్వు పోయిన సంవత్సరం ఇయ్యలేదే, ఆ పైసలన్నీ పోయిన సంవత్సరం డబ్బులన్నీ ఇయ్యి, ఈ సంవత్సరం నీకు బట్టలు ఇచ్చిపోతా, ఈ బట్టలకు డబ్బులు నాకు మళ్ళీ ఎప్పుడు అన్నీ 6 నెలల్లో, కానీ ఇప్పుడైతే పాత అప్పు కట్టక్క అని అడుగుతుంది. ఆ నానమ్మ నేను బయటకు చూస్తే సౌండ్ లేదు ఆమెది, సైకిల్ వెళ్ళిపోయింది, సౌండ్ లేదు, ఇల్లు దాటిపోయింది ఆయన. ఆ నానమ్మ నిలబడ్డది, కొంగు ఇట్లా పట్టుకొని కన్నీళ్ళు తుడుచుకుంటాను. ఆ సీన్ నా జీవితకాలం మర్చిపోను నేను. అది దసరా పండుగ వస్తే ఆ నానమ్మ ఏడ్చిన ఏడ్పు నేను నా జీవితకాలం మర్చిపోను. ఆ సంఘటన నేను ఒకరోజు ఒక పాటలో రాసిన. ఆ పాట నేను రాసినప్పుడు ఒక పెద్ద మనిషి విన్న కాల్ చేసిండు, అది మీకు చెప్తా నేను. ఆ తర్వాత మా నాన్న ఆ బట్టల నారాయణ రిటర్న్ పోతా ఉంటే పిలిచి అడుగుతాడు, ఎంత ఇవ్వాలి మా చిన్నమ్మ అంటే ఆయన ఒక అమౌంట్ చెప్తాడు. మా నాన్న నేను ఇస్తే ఫస్ట్ మా చెల్లె బట్టలు ఇచ్చి పంపించిపోతాడు ఆయన. ఈ సంఘటన నా మనసును బాగా తొలిచివేసిందన్న. పాటలు మీరు కూడా శ్రద్ధ పెట్టి మనసు పెట్టి వినాలి. ఎందుకు టెక్నో మ్యూజిక్ వాడాల్సి వస్తుంది అంటే మీరు అక్కడ ఉన్నారు కాబట్టి మిమ్మల్ని తిరిగి పట్టుకురావడం కోసం ఆ మ్యూజిక్ వాడాల్సి వస్తుంది. దాంట్లో నేనేం రాసిన అంటే, పాత అప్పును పెట్టి కొత్త పాత అప్పును పెట్టి పాత అప్పును గట్టి మళ్ళీ అప్పు పెట్టి కన్న తల్లి కొన్న పట్టు చీర కట్టుకొని బిడ్డ బతుకమ్మ నాడితే తల్లి కన్నులు చెమ్మగిల్లు వేళ ఆడరావే చెల్లెలా బతుకమ్మ ఈ ఏడు పాడరావే బతుకమ్మ పాటల్ని ఈనాడు. విన్నారా ఈ పాట మీరు? వినండి ఒకసారి, ఇది గూగుల్కి పోయి గుండె ద్రవించిపోతుంది. దాంట్లో అన్ని వాస్తవ సంఘటనలు, నేను కళ్ళతో చూసిన సంఘటనలు రాసిన. అది ఇండియన్ మ్యూజిక్లో ఉంటుంది, ఎవ్వరు వినలేదు. నేను చెప్తాను, అది ఎవ్వరు వినలేదు ఇంత పర్టికులర్గా. ఇప్పుడు మీకు ఇదే మీకు ఊ అంటారా అమ్మావా, ఊ అంటారా అమ్మావా, ఇవి ఎక్కినంత వేగంగా మన బ్రెయిన్కి అవి ఎక్కాయి, టైం పడుతుంది. ప్రమోట్ చేయరు. మీ అమ్మ నాన్న నిన్ను నన్ను ప్రమోట్ చేసిరా మా అమ్మ నాన్న ఎవ్వరు చేయరు. మనం తెచ్చుకోవాలి, దాన్ని పట్టుకోవాలి. అందుకే చేద్దాం ఇప్పటి నుంచి. మీరు చేయండి, మీరు చెప్తే వింటారు, మీరు చెప్తే మారుతారు. ఈ పాట విని ఈ పర్టిక్యులర్ లైన్ గురించి ఎస్ఎస్ రాజమౌళి గారు నాన్న నాకు కాల్ చేసిండు. ఆయన కాల్ చేసి అరే వచ్చిండా?